హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక కాంచన చిన్నదానికి పెళ్లి చేసి పెద్దదానికి పెళ్లి చేయకపోతే అందరూ ఏమంటారు? అడిగినప్పుడు ఏం సమాధానం చెప్పాలి? సరే, మీరంటే దులిపేసుకుంటారు, ఈవిడ పెద్ద మనిషి, బయట పేరు ప్రఖ్యాతులు ఉన్న మనిషి, ఆవిడ ఏం చెప్తుందంటారు చెప్పండి అని కాంచన అడుగుతుండగా, చూడమ్మా, అనన్యకు ఆల్రెడీ ఆనంద పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టింది, మీతో చెప్పలేదు అంతే. త్వరలోనే మీరు ఆ శుభవార్త వింటారు. ప్రస్తుతం జరగాల్సిన కార్యక్రమాన్ని జరగనివ్వండి అని రాజేశ్వరరావు చెప్పడంతో, చెప్పారు కదా, ఇక మాట్లాడకుండా కూర్చో అని గీత అంటూ ఉంటుంది. ఇక దాంతో కాంచన సైలెంట్ గా కూర్చొని చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఆనంద మీరు కానివ్వండి పంతులు గారు అని చెప్పడంతో ముప్పై ఒకటో తారీఖు శుక్రవారం పెళ్లి ముహూర్తం వచ్చిందని లగ్న పత్రిక చదువుతూ ఉంటారు. ఇక దర్శన్ శరణ్య ఇద్దరు కలిసి పంతులు గారి కాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఆనంద చాలా హ్యాపీగా సంతోషపడుతూ ఉంటుంది. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. గీత మాత్రం కాంచన వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య పెళ్లి ముహూర్తాలు అయిపోగానే దర్శన్ రూమ్ లోకి వెళ్లి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టేశారు, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉండగా అంతలో ఆనందం వచ్చి దర్శన్ ఏంటి ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని చెప్తూ ఉండగా, వద్దు, ఎక్కువగా దేని గురించి ఆలోచించొద్దు, విన్నావు, తొందరలోనే నీ పెళ్లి కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతున్నావు, పాత అలవాట్లని పాత పరిచయాలని ఇకనైనా వదిలేసుకో అని చెప్పేసి ఆనంద బయటకు వెళ్ళగానే వెంటనే దర్శన్ అర్జెంటుగా సమీర్ని కలవాలి అని అక్కడి నుంచి వెళ్లి సమీర్ని కలిసి విషయం చెప్తాడు. అయినా కూడా సమీర సైలెంట్ గా ఆలోచిస్తూ ఉండగా, ఏం మాట్లాడవేంటి సమీర అని అడుగుతూ ఉంటాడు. నేను మాట్లాడడం కాదు దర్శన్, అసలు నువ్వేమనుకుంటున్నావో అది చెప్పు అని అడుగుతుంటుంది. పెళ్లి ముహూర్తాలు పెట్టారు అని చెప్పాను కదా అని దర్శన్ అంటాడు. అదొక్కటే చెప్పావా? నేను నీ కోసం నీ ప్రేమ కోసం యుఎస్ నుంచి వచ్చినప్పటి నుంచి రోజుకు కదా చెప్తూనే ఉన్నావు, నేను వింటూనే ఉన్నాను కదా. ఏదైనా అంటే అమ్మ అంటావు, నేను సీరియస్ అయితే అది కూడా నీకు కోపమేనా అంటావు, పోనీ చేస్తాను అంటే నువ్వు ఇలా బెదిరించొద్దు అంటావు, నువ్వు నాకు కావాలి అంటావు, ఇక నేను ఎలా చావమంటావు దర్శన్ అని సమీర అడుగుతుండగా, అది కాదు సమీర అని పట్టుకోపోతూ ఉండగా, వద్దు దర్శన్, నన్ను ముట్టుకోవద్దు, అసలు నీకేమీ అనిపించట్లేదా దర్శన్? నిజంగా ప్రేమించుంటే ఇలా మాట్లాడడానికి నోరు రాదు, బాధేస్తుంది దర్శన్, కానీ నువ్వు అంత ఈజీగా ఎలా చెప్పేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. బాధ ఉంది సమీర, కానీ నేనేం చేయలేను అని చెప్తూ ఉంటాడు. పోనీ నన్నేం చేయమంటావో అదైనా చెప్పు అని అడుగుతూ ఉంటుంది. సమీర, నువ్వంటే నాకు ఇష్టం, నిన్ను ప్రేమించిన మాట నిజమే, కానీ మనం పెళ్లి చేసుకోవడం అయితే జరగదు అని దర్శన్ చెప్పడంతో ఇక సమీర షాక్ అయిపోతూ, జరగదు అంటే నాలుగైదేళ్లు ప్రేమించిన నాకంటే ఆ శరణ్య ఎక్కువైపోయిందా నీకు అని అడుగుతూ ఉంటుంది. శరణ్యని ఇష్టపడో, తన మీద మోజుపడో నేను ఈ పెళ్లి చేసుకోవట్లేదు, కానీ ఎందుకు తల వంచుతున్నానా అని నీకు అర్థమయ్యేలా చెప్పలేను. మా రోహిత్ అన్నయ్య చేసిన పని వల్ల మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి మనసులు ఎంత గాయపడ్డాయో, వాళ్ళు ఇప్పటికీ ఎంత బాధపడుతున్నారో నేను చూస్తూనే ఉన్నాను. ఒకళ్ళ విషయంలో మా ఇంట్లో జరిగి మళ్ళీ రిపీట్ అవ్వకూడదని మా పెద్దమ్మ నా కొడుకు నా మాట కాదండు, అలాంటి పొరపాటు ఎప్పటికీ చేయడు అని మా అమ్మ నా మీద చాలా నమ్మకాలు పెట్టేసుకున్నారు. అన్నీ తెలిసి నేను అదే చేస్తే వాళ్ళంతా ఏమైపోతారు?
అని దర్శన్ అంటూ ఉంటాడు. మరి నాలుగేళ్లుగా నన్ను లవ్ చేసి ఏం జరిగినా ఎప్పటికప్పుడు నేను అన్ని చూసుకుంటాను, మా అమ్మని కన్విన్స్ చేసుకుంటున్నాను అని చెప్పి నాకు సర్ది చెప్పుకుంటూ వచ్చావు కదా దర్శన్, ఇప్పుడు ఫైనల్ గా నువ్వు మాట్లాడుతున్న మాటలకి నేనేమవ్వాలి అని సమీర అడుగుతూ ఉంటుంది. చూడు సమీరా, మనకి కోపం వస్తే ఎదుటి వాళ్ళ వైపు చూపిస్తాం, గిల్ట్ వస్తే ఆ పెయిన్ ని మనమే ఫీల్ అవుతాం, ఎవరి మీద చూపించాం. ప్రస్తుతం నా పరిస్థితి కూడా అదే. నీ దగ్గర చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, క్వశ్చన్ చేసే రైట్ కూడా నీకుంది, బట్ నీ దగ్గర ఉన్న ఏ క్వశ్చన్ కి నా దగ్గర ఆన్సర్ లేదు, I mean solution లేదు. మనస్ఫూర్తిగా ప్రేమించిన నిన్నే వదిలేసుకుంటున్నాను. నువ్వు నన్ను మోసగాడు అనుకున్నా అదేం పెద్ద బాధ కాదు. ఫైనల్ గా నేను చెప్పేది ఒకటే, I'm sorry and I love you అని చెప్పేసి దర్శన్ అక్కడి నుంచి కార్ లో వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో సమీరా షాక్ అయిపోతూ దర్శన్ దర్శన్ అని పిలుస్తూ ఉంటుంది. ఆయన కూడా ఆకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో సమీర బాధపడుతూ ఉండగా అంతలో అక్కడికి ప్రీతి వచ్చి, మోసపోయావు కదా, ఆ దర్శన్ని ప్రేమించి దారుణంగా మోసపోయావు అవునా అని అడుగుతూ ఉంటుంది. నా దర్శన్ చీటర్ కాదు అని సమీర్ అంటుంది. కానీ ఆ ఆనంద భైరవి పెద్ద చీటర్, దీనికి ఎంతమంది జీవితాలు నాశనం అయిపోతాయి అని తెలిసినా కేర్ చేయని దుర్మార్గురాలు అని ప్రీతి అంటుంది. ఈ మాట మాత్రం నిజం. నేను దర్శన్ని ప్రేమిస్తున్నాను అని ఆవిడకి తెలుసు, కానీ తెలియనట్టు నటిస్తుంది, కావాలనే నన్ను దూరం చేస్తుంది దర్శన్కి ఎప్పటికప్పుడే, అందుకే పెళ్లి ఫిక్స్ చేసేసింది అని సమీర్ అంటుంది. మరి ఇప్పుడు నువ్వేం చేస్తావు, చేస్తావా అని ప్రీతి అడుగుతుండగా ఏం చేయాలో తెలియట్లేదు అని సమీర్ అంటుంది. ప్రేమించింది చావడానికా, దర్శన్తో కలిసి లైఫ్ ని షేర్ చేసుకోవడానికా అని ప్రీతి అడుగుతుండగా లైఫ్ ని షేర్ చేసుకోవడానికే కానీ అని సమీర్ అంటుంటే దానికి దారి నేను చూపిస్తాను, నిన్ను దర్శన్ కి భార్యను చేస్తాను, నిన్ను ఆ ఇంటి కోడల్ని చేస్తాను అని ప్రీతి చెప్తూ ఉండగా ఇక సమీర చాలా సంతోషంగా నిజమానా అని అడుగుతూ ఉండగా ప్రామిస్, ఆనంద భైరవి వల్ల లైఫ్ లో నీకంటే ముందు దెబ్బతిన్నది నేనే, నాతో చేతులు కలిపితే ఆ ఇంట్లో పెద్ద కొడలుగా నేను, చిన్న కొడలుగా నువ్వు, ఒకేసారి కాలు పెట్టి ఆనంద భైరవి నెత్తి మీద రెండు కాళ్ళు పెట్టి తనని పాతాళానికి తొక్కేద్దాం, నా మీద నమ్మకం ఉంటే నాతో చేతులు కలుపు అని ప్రీతి అడుగుతుంటుంది. ఇక దాంతో సమీర వెంటనే ప్రీతితో చేతులు కలవగానే ఇక నుంచి మన నుంచి ఆనంద భైరవిని కాపాడే వాళ్ళు ఎవరూ లేరు అని ప్రీతి అంటూ ఉంటుంది. మరోవైపు అదే సమయానికి సరీనా, నేనున్నాను, అసలు ఏమనుకున్నావు నువ్వు, నిన్ను నేను ఎంత ప్రేమగా చూసుకుంటున్నాను, కానీ నువ్వు ఇలా చేస్తావా, ఇది కరెక్టేనా చెప్పు దర్శన్, చెప్పమంటున్నాను కదా దర్శన్ అని చెట్టులో దర్శన్ని ఊహించుకుంటూ శరణ్య అడుగుతుండగా అంతలో అటుగా వెళ్తున్న అనన్య చూసి ఆశ్చర్యపోతూ, ఏంటిది దర్శనం చెప్పి పూల మొక్కతో మాట్లాడుతుంది, చూద్దాం ఏం మాట్లాడుతుందో అని అనన్య అక్కడే ఉండి చూస్తూ ఉంటుంది. ఇక శరణ్య, రోజు నీకు ప్రేమతో నీళ్లు పోస్తున్నాను కదా, ప్రపంచం చాలా అందమైన పేరు దర్శన్, ఆ పేరు నీకు పెట్టాను కదా, అందుకు నువ్వేం చేయాలి, రోజు శరణ్య నాకు నీళ్లు పోస్తుంది కాబట్టి తనకి అంతే ప్రేమగా ఒక పువ్వు ఇవ్వాలి కదా, అయినా నువ్వు ఏమనుకుంటున్నావు అసలు, మొదటి నుంచి బాగా ఇచ్చేదాను కదా, ఇప్పుడేమైంది, ఏంటి బెట్ చేస్తున్నావా, కోపం వచ్చిందా, మరేంటి నేను నిన్ను ఇంతలా ప్రేమిస్తుంటే కొంచెమైనా ఒక ఫ్లవర్ ఇచ్చి నాకు ప్రేమను ఇవ్వాలి కదా, ఈ శరణ్య నీ నుంచి కోరుకుంటుంది ఒకటి ప్రేమ, అర్థం చేసుకో అని అంటూ ఇక వెంటనే శరణ్య చాలా సంతోషంగా ఆ పూల మొక్కని హక్ చేసుకుని ఆనందపడుతూ ఉంటుంది. ఇక ఆ పూల మొక్కని ముద్దు పెట్టుకుంటూ ఉండగా అనన్య చూసి సిగ్గుపడిపోతూ నవ్వుకుంటూ ఇంకా ముద్దివ్వు అని వెనక నుంచి అంటూ ఉండగా, ఆ నువ్వు మాట్లాడతావా అని మొక్కను చూస్తూ శరణ్య అడుగుతూ ఉండగా, అవును ఇంకొక ముద్దివ్వు అని అనన్య అంటూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య అనన్యను చూసి సిగ్గుపడుతూ ఉండగా, ఏంటి చెట్టుకి దర్శన్ అని పేరు పెట్టి ముద్దు పెట్టుకుని దర్శన్కే పెట్టినట్టు ఫీల్ అయిపోతున్నావా అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఓ అక్క అని సిగ్గుపడుతూ అక్కడి నుంచి శరణ్య వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ ముద్దులు చెట్లకి పూలకు కాదు, డైరెక్ట్ గా వెళ్ళి దర్శన్కే పెట్టాయి అని అనన్య కూడా నవ్వుతూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రీతి, నేను రోహిత్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటే నీకు నచ్చలేదు, అందుకని మమ్మల్ని దూరం పెట్టేస్తావా? ఆస్తిలో రావాల్సిన వాటాని అడిగితే ఇవ్వవా అని ఆనందం తలుచుకుంటూ, నీ కొడుకు మీద చాలా నమ్మకం పెట్టుకున్నావు కదా, కానీ రోహిత్ విషయంలో జరిగిందే నీ కొడుకు దర్శన్ విషయంలో కూడా జరుగుతుంది. నువ్వు వేరే సంబంధం ఫిక్స్ చేసి దర్శన్కి పెళ్లి చేయాలి అనుకున్నావు. సమీరా దర్శన్ని వదలదు, నిన్ను నేను వదిలిపెట్టను. ఏ ఉమ్మడి కుటుంబం పరువు తీశాను అన్నావో అదే నేను సమీరాని అస్త్రంలాగా వాడి నీ ఉమ్మడి కుటుంబం తాలూకా కంచుకోటని బదులు కొడతాను. సమీరాకి దర్శన్కి పెళ్లి జరిపిస్తాను. ప్రేమ ముందు పెద్దరికాలు పెత్తనాలు తల వంచాల్సిందే అని నిరూపిస్తాను. నిన్ను తల వంచుకునేలా చేస్తాను అని అనుకుంటూ ప్రీతి చాలా కోపంతో రగిలిపోతూ ఉండగా అంతలో కాలింగ్ బెల్ మోగటంతో తలుపు తీసి చూడగా రోహిత్ బాగా డ్రింక్ చేసి వచ్చి గుడ్ మార్నింగ్ అని అంటూ లోపలికి వస్తూ ఉంటాడు. ప్రీతి షాక్ అయిపోతూ, రోహిత్ నువ్వు తాగొచ్చావా అని అడుగుతూ ఉంటుంది. ఎస్, నీలాంటి పిల్లలుంటే ఏమగాడైనా మందు తాగుతాడు, పురుగుల మందైనా తాగుతాడు అని అంటూ ఉంటాడు. నేనేం చేశాను అని అడగగానే, అబ్బా నువ్వేం చేయలేదు, పెద్ద పతిద్దు మరి. మరి నా కుటుంబం నీకేం ద్రోహం చేసింది? మా పిన్ని నీకు ఏం అన్యాయం చేసింది? అసలు మా మీద ఎందుకు పగబట్టేవి నువ్వు? చెప్పు. నో ఆన్సర్. I know నీ దగ్గర ఆన్సర్ లేదని నాకు తెలుసు. నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని నీకోసం ఇల్లు వదిలి అందరినీ వదులుకొని వచ్చేసాను. కొంతకాలానికైనా నిన్ను అర్థం చేసుకోకపోతారా? నీలో మార్పు రాకపోతుందా? మళ్ళీ అందరం కలవపోతామా అని ఎన్నో ఆశలు ఉండేవి. నేను చేసిన తప్పుకి మా పిన్ని కాళ్ళ మీద పడి ఏడవాలి అని, అమ్మ వాళ్ళు పడుకొని నిద్రపోవాలి అని కోరికగా ఉంది. నా ఆశలన్నీ కోరికలన్నింటినీ చెప్పేసి వాళ్ళకి దగ్గర అయ్యే అన్ని దారుల్ని మూసేసావు అని అంటూ రోహిత్ పడబోతూ ఉండగా ప్రీతి పట్టుకోపోతూ ఉంటుంది. Don't touch, don't touch, నాకు అర్థమైపోయింది, నువ్వు ఉండగా నా ఆశలేవి నెరవేరవు, నా జీవితం ఇంతే అని రోహిత్ బాధపడుతూ ఉండగా, రోహిత్ నువ్వు నన్ను అనవసరంగా అపార్థం చేసుకుంటున్నావు, నువ్వు ఇలా తాగుతూ ఉంటే అని ప్రీతి అంటుంటే, ఆ నువ్వు ఇలా తాగుతూ ఉంటే ఎలా రోహిత్, ఇక మన పరిస్థితి ఏంటి, నా గత ఏంటి, ఇలా దొంగ ఏడుపులు ఏడవకే, నాకంతా తెలిసే అని సోఫాలో పడిపోతాడు. ఇక ప్రీతి, నువ్వు ఇలా తాగి పడిపోతే ఆనందపడతాను కానీ బాధపడేదాన్ని కాదు, భయపడేదాన్ని కాదు రోహిత్. ఎందుకంటే నువ్వెంత అసమర్థుడు అయితే నాకు అంత గ్రిప్ లో ఉంటావు. నువ్వు ఇలాగే మత్తులో ఉంటూ ఉండు, నేను ఆనంద భైరవి మీద పగ తీర్చుకోవడానికి ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూనే వెళ్తాను. ఆస్తిలో నాకు రావాల్సిన వాటా రాదు అంటున్నా. నీ దగ్గర సంతకం పెట్టించుకొని ఆస్తిని ఎలా రాబట్టుకుంటానో చూద్దు గాని అని వెంటనే లాయర్ని కలవడానికి ప్రీతి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు విశ్వనాథం శరణ్యని అనన్య అనుకొని మేడ మీదకి కాంచన్ తీసుకెళ్లిన విషయాన్ని తలుచుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో గీత వచ్చి, ఏంటండి ఏదో ఆలోచనలో ఉన్నట్టున్నారు, ఏదో టెన్షన్ లో ఉన్నట్టు కనిపిస్తున్నారు, ఏమైందండి అని అడుగుతూ ఉండగా, కాంచన్ గురించే భయంగా ఉంది గీత అని విశ్వనాథ్ అనటంతో గీత ఆశ్చర్యపోతూ ఉంటుంది.